బావా బావా.
నీకేం కావాలో నాకు ఎరికే కానీ అవ్వదు పో. నీకేం కావాలో నాకు ఎరికే కానీ అవ్వదు పో.
అబ్బా బావా, నాకు బకెట్ల బిర్యానీ తినబుద్ధి అవుతుంది, బకెట్ల బిర్యానీ తినబుద్ధి అవుతుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మోర్ల బిర్యానీ వద్దానే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మోర్ల బిర్యానీ వద్దానే, బకెట్లదే కావన్నా బిర్యానీ.
అబ్బా బావా, నాకు లెగ్ పీస్ బిర్యానీ తినబుద్ధి అవుతుంది.
ఏం మాట్లాడతాను? నేను ఎప్పుడైనా తిన్నానా అని అడిగినావా? ఏం మాట్లాడతాను? నేను ఎప్పుడైనా తిన్నానా అని అడిగినావా?
బిర్యానీ కాకపోతే మరి చికెన్ తెప్పియావా, మరి చికెన్ తెప్పియావా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
కోడి వద్దా తెప్పిస్తా తింటావా? కోడి వద్దా తెప్పిస్తా తింటావా?
అబ్బా కోడి గొద్దలు వద్దు కానీ కోడి గుడ్లన్న తెప్పియే, కోడి గుడ్లన్న తెప్పియే.
ఇగో మిలిమీకర్ తెప్పిస్తా. నువ్వు మిలిమీకర్ని కోడిగుడ్లు అనుకో, మటన్ అనుకో, చికెన్ అనుకో, లెగ్ పీస్ అనుకో. నువ్వు మిలిమీకర్ని కోడిగుడ్లు అనుకో, మటన్ అనుకో, చికెన్ అనుకో, లెగ్ పీస్ అనుకో,
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
నీ ఇష్టమైంది అనుకో, అనుకొని తిను.
అబ్బా అట్లా తినబుద్ధి కాదు కానీ కొద్దిగా మేక కూర తెప్పియావా అని, కొద్దిగా మేక కూర తెప్పియావా అని.
మేక గొద్దలు తెప్పిస్తా తిను. మేక గొద్దలు తెప్పిస్తా తిను.
సరే తి, నువ్వు నా మీదకి ఎప్పుడు కోపానికి వస్తావు. చేపలన్న తెప్పారా అదే ఫ్రై చేసుకొని తింటా, చేపలన్న తెప్పారా అదే ఫ్రై చేసుకొని తింటా.
నువ్వునా మీ అయ్య వండిస్తాండా? మీ అక్క అదే ములు గొంతుకల గుర్తుతా ఎరికేనా? మీ అక్క అదే ములు గొంతుకల గుర్తుతా ఎరికేనా? దెబ్బగా తాస్తావు.
షీ, నువ్వు ఎప్పుడు గింతే గా బకెట్ బిర్యానీ అన్నది లేకపోతే కానీ మల్లెపూలు పట్టుకొస్తావా, మల్లెపూలు పట్టుకొస్తావా?
నీ అవ్వ మళ్ళా మళ్ళీ నీ కుర్చీ మాడతా పెట్టి, కుర్చీ మాడతా పెట్టి.
ఆ కుర్చీని మడత పెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
మాత కొద్దిగా బిర్యానీ తినబుద్ధి అవుతుంది, తెప్పియరాదు.
నీళ్ళు పోసుకున్నావా ఏంది? నీళ్ళు పోసుకున్నావా ఏంది?
అయ్యో కోపానికి అర్థమైంది ఎప్పుడు జరంత. అయ్యో బిర్యానీ బుక్ చేయ, లెగ్ పీసుల బిర్యానీ తింటా.
పైసలు ఏమన్నా మీ అయ్య సంపాదిస్తాడా ఎట్లా? పైసలు ఏమన్నా మీ అయ్య సంపాదిస్తాడా ఎట్లా?
అయ్యో
ఓ బిర్యానీ అడగబడితేవి.
ఇయ్యలేదా పది లక్షల?
ఇంట్లో అన్నం తినిపా చక్కగా.
మా బాపు ఇయ్యలేదా అని నీకు పది లక్షల కట్నం తీసుకొని కూడా కట్.
మా ఇచ్చినవు
అగో
పది లక్షలంట.
నువ్వేమో రాత్రికి కోడిగుడ్డ ఆమ్లెట్ వేయమంటావు, నేను మంచిగా బరాబర్ ఎత్తా. ఇంత సీస పెట్టుకుంటావు తాగుతావు, ఇంత సీస పెట్టుకుంటావు తాగుతావు. నేను ఎప్పుడన్నా అన్నానా ఆమ్లెట్ వేసుకురాపో అంటే జల్దీ వేసుకురాలేదు. నేను ఎప్పుడన్నా ఏ నీకెందుకు మీ పైసలు ఎక్కడ నువ్వు తెచ్చినా అని అన్నా నేను?
ఆమ్లెట్ ఎంత? ఐదు రూపాయల కోడిగుడ్డు. నువ్వు అడిగే బిర్యానీ ఎంత ఉంటుంది అనుకుంటున్నావు?
నేను ఇచ్చిన పది లక్షల రూపాయి ఖర్చు పెడితే రాదా బిర్యానీ?
ఊక పది లక్షలు అన్నావు అనుకో మూతి మీద చంపుతా.
ఇక అట్లా కాదు కానీ ఈ కాలు మొక్త బాంచనే జరదే, ఈ కాలు మొక్త బాంచనే జరదే.
తెప్పిత్తా పో అప్పటికి.
తెప్పిస్తావా?
తెప్పిత్తా పో.
సరే, ఒక్క బిర్యానీ కాదు, బకెట్ బిర్యానీ తెప్పిస్తా మరి.
బకెట్ బిర్యానా? అమ్మర కొడుకో, నా ఇల్లు ముంచుతా ఏంది నువ్వు?
సీని ఒక బకెట్ బిర్యానీకే ఇల్లు ముంచుతానా నేను? ఇగో మెల్లగా ఎట్లా చేసి, ఇగో ఇటు నువ్వు కొంచెం తిను, నేను కొంచెం తిను. నువ్వు ఒక కాటన్ బీరు తెచ్చుకో, నేను ఒక థమ్స్అప్ తెచ్చుకుంటా. నువ్వు కొంచెం తిను, నేను కొంచెం తిను. నువ్వు ఒక కాటన్ బీరు తెచ్చుకో, నేను ఒక థమ్స్అప్ తెచ్చుకుంటా. నువ్వు మంచిగా లెగ్ పీసులు తినుకుంటా తిను తాగు. మంచిగా నేను మంచిగా ఇంత బో తింటా, ఒక థమ్స్అప్ తాగుతా, చప్పుడెక్క పోయి మూలకు పట్ట. ఓకేనా?
సరే తి తెప్పిత్తా పో.
తెప్పిస్తావా?
ఏమో చిన్న పిల్లోడు అడగనట్టు అడగబడితే
అనలేదో టమాటాల బుక్ చేయి.
సరే.
తెప్పి సరేనా?
డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.